Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన దాడి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వందలాది డ్రోన్లు మరియు క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన అపూర్వమైన దాడి రెండు వారాల ఉద్రిక్తతలకు పరాకాష్ఠగా గుర్తించబడింది. దీనిలో వాషింగ్టన్ ఊహించిన హింసకు సిద్ధం కావడానికి సుడిగాలి ప్రయత్నాలలో నిమగ్నమై ఉంది. డమాస్కస్లోని తన కాన్సులేట్పై ఇజ్రాయెల్ జరిపిన సమ్మెకు ప్రతిస్పందనగా టెహ్రాన్ పదే పదే తిరిగి దెబ్బతీస్తారని బెదిరించడంతో నెల ప్రారంభంలోనే ఇద్దరు ఉన్నతాధికారులను చంపినందుకు ఇరాన్ శనివారం దాడి ప్రారంభించినప్పుడు అమెరికన్ విమానాలు మరియు విమానాలు డజన్ల కొద్దీ డ్రోన్లు, క్షిపణులను కూల్చివేశాయి. దాడిని ఎదుర్కోవడంలో సైనికంగా మరియు దౌత్యపరంగా వాషింగ్టన్ పోషించిన పాత్రను యుఎస్ సీనియర్ అధికారులు వివరించారు. ఇరాన్ ఇజ్రాయెల్పై వంద కంటే ఎక్కువ మధ్యస్థ శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు, ముప్పై కంటే ఎక్కువ భూదాడి క్రూయిజ్ క్షిపణులు మరియు నూట యాభై కంటే ఎక్కువ అటాక్ డ్రోన్లను ప్రయోగించిందని యుఎస్ సీనియర్ అధికారి సైనిక అధికారి తెలిపారు. రెండు అమెరికా యుద్ధ నౌకలు యుఎస్ఎస్ అర్లీ బుర్కే మరియు యుఎస్ఎస్ కార్నీ నాలుగు మరియు ఆరు బ్యాలిస్టిక్ క్షిపణుల మధ్య ధ్వంసం చేయగా యుఎస్ విమానం డెబ్బైకి పైగా ఇరాన్ డ్రోన్లను కూల్చివేసినట్లు సైనిక అధికారి తెలిపారు. ఇరాక్ నగరమైన ఆర్బిల్ ప్రాంతంలో ఇజ్రాయెల్ వైపు వెళుతున్న బాలిస్టిక్ క్షిపణిని పేట్రియాట్ క్షిపణి బ్యాటరీ కూల్చివేసింది. అధ్యక్షుడు జో బిడెన్ శనివారం సాయంత్రం వైట్ హౌస్లోని సిచ్యువేషన్ రూమ్లో దాడి జరిగినప్పుడు నిజ సమయ నవీకరణలను స్వీకరించారు. ఒకానొక సమయంలో ఆకాశంలో వందకు పైగా బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని మాకు తెలుసు మరియు అన్నీ చెప్పి పూర్తి చేసే వరకు రక్షణ ఫలితాలు అస్పష్టంగా ఉన్నాయి అని ఒక సీనియర్ అడ్మినిస్ట్రేషన్ అధికారి చెప్పారు. ఉద్రిక్త వాతావరణాన్ని వివరిస్తారు. ఇజ్రాయెల్ ఏప్రిల్ ఒకటిన డమాస్కస్లోని ఇరాన్ కాన్సులేట్పై దాడి చేసింది. ఇద్దరు జనరల్స్తో సహా ఏడుగురు రివల్యూషనరీ గార్డులను హతమార్చింది మరియు టెహ్రాన్ ప్రతిస్పందనగా హెచ్చరించింది. వైట్ హౌస్లో ఇజ్రాయెల్ రాయబారి మరియు డిఫెన్స్ అటాచ్ల సందర్శన సమయంలో యుఎస్ అగ్ర అధికారులను పక్కకు లాగి సమ్మె గురించి వివరాలను తెలియజేసినట్లు సీనియర్ అడ్మినిస్ట్రేషన్ అధికారి తెలిపారు. మేము ఆ సమ్మెలో భాగం కాదు, కానీ అది పరిణామాలను కలిగిస్తోందని మాకు తెలుసు అని అధికారి చెప్పారు. కొన్ని రోజుల తర్వాత బిడెన్ ఇజ్రాయెల్ను సాధ్యమైనంత వరకు రక్షించాలని మరియు అవసరమైన అన్ని అధికారులు మరియు ఆస్తులు అలా ఉండేలా చూసుకోవాలని ప్రభుత్వానికి సూచించాడు. అధికారులను చర్యలోకి పంపిన ఆదేశం.
దాడికి ముందు రక్షణ కార్యదర్శి లాయిడ్ ఆస్టిన్ మరియు విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్తో సహా యుఎస్ అధికారులు ఇజ్రాయెల్తో అలాగే మధ్యప్రాచ్యంలోని ఇతర దేశాలతో నిరంతర కొనసాగుతున్న నిరంతర సంబంధంలో ఉన్నారు. ఈ ప్రాంతానికి బాధ్యత వహించే U S military command head general Eric కురిల్లాను ఈ ప్రాంతానికి పంపించారు మరియు ఇజ్రాయెల్ ఇతర భాగస్వామ్యులతో సమన్వయంతో పాటు నిజ సమయ నవీకరణలను అందించారు. యునైటెడ్ స్టేట్స్ ఇరాన్తో కూడా టచ్లో ఉంది. స్విస్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాల శ్రేణిని పంపుతున్నట్లు సీనియర్ అడ్మినిస్ట్రేషన్ అధికారి తెలిపారు. ప్రాంతీయ నిరోధక ప్రయత్నాలను బలోపేతం చేయడానికి మరియు యుఎస్ దళాలకు బలవంతపు రక్షణను పెంచడానికి వాషింగ్టన్ అదనపు సైనిక ఆస్తులను కూడా ఈ ప్రాంతానికి మోహరించారు. యుఎస్ రక్షణ అధికారి గత వారం చెప్పారు, ఆరు నెలల క్రితం ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య తాజా రౌండ్ సంఘర్షణ ప్రారంభమైనప్పటి నుంచి యుఎస్ లక్ష్యం విస్తృత ప్రాంతీయ సంఘర్షణగా మారకుండా నిరోధించడం మరియు ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతను తగ్గించడానికి వాషింగ్టన్ ఆసక్తిగా ఉంది. దాడి తర్వాత సాధ్యమయ్యే ఇజ్రాయెల్ చర్య గురించి సీనియర్ అడ్మినిస్ట్రేషన్ అధికారి మాట్లాడుతూ, వారు చేసే ఎలాంటి ప్రతిస్పందనలో మేము భాగం కాలేం, అటువంటి చర్యలో పాల్గొనాలని మేము ఊహించలేం. ఇజ్రాయెల్ అదే సమయంలో తాము ఇరాన్తో గణనీయమైన పెరుగుదల కోసం చూడటం లేదని మాకు స్పష్టం చేసింది. అయితే ఒక పెద్ద ప్రశ్న ఏమిటంటే ఇజ్రాయెల్ ఏమి ఎంచుకోవచ్చు అనేది మాత్రమే అని అధికారి చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.